హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఒక టాపిక్తో మీ ముందుకు వచ్చాను. టాపిక్ ఏంటంటే వాటర్ పైప్ అయినా కావచ్చు, లేదంటే సింక్ పైప్ అయినా కావచ్చు, ఎలక్ట్రిషన్ పైప్ అయినా కావచ్చు, ఏ పైప్ అయినా కానీ కింద ఇది ఫ్లోర్లోంచి వస్తుంది అనమాట. బాత్రూమ్ అయినా కానీ బెడ్రూమ్ అయినా కానీ అన్నింటిలోనే కింద నుంచి వస్తుంది అనమాట, ఫ్లోర్లోంచి. మన రూముల్లో స్విచ్లు కూడా అన్ని ఫ్లోర్లో నుంచి అనమాట. మనం అంటే ఇంకా వాల్లోంచి ఇచ్చుకుంటాం కాబట్టి ఫ్లోర్లోంచి తక్కువ, ఒకటి ఇచ్చిన కానీ అది సైడ్ నుంచి వస్తుంది. అది వాల్ నుంచి అన్నీ కూడా వాల్ నుంచే వస్తాయి అనమాట, సైడ్ నుంచి. మనకైతే కింద ఫ్లోర్ నుంచి రావు. ఇక్కడ అన్నీ కూడా కింద ఫ్లోర్ నుంచే వస్తాయి అనమాట. అది బాత్రూంలోనైనా సరే ఎక్కడైనా సరే. ఇది చూడండి, బాత్రూంలో వచ్చిన వాటికి మామూలుగా ఫ్లోర్లో వచ్చిన వాటికి అంటే బెడ్రూమ్లో ఫ్లోర్లో వచ్చిన వాటికి ఇంతలా వేయక్కర్లేదు, మామూలుగా రఫ్గా వేసి టైల్స్ చేసేసుకోవచ్చు, అది మామూలుగానే ఉంటుంది. అదే బాత్రూంలో ఫ్లోర్లో వచ్చిన వాటికి ఏం చేయాలంటే కింద ప్లాస్టింగ్ చేయాలన్నమాట. ఇక చూస్తున్నారు కదా, ప్లాస్టింగ్ అనమాట. కింద ప్లాస్టింగ్ అంతా చేసి ప్రతి పైపుకి కూడా మసాలా వేసి ప్లాస్టింగ్ చేసి తర్వాత దీని మీద కెమికల్ వస్తుంది అనమాట. కెమికల్ అంటే వాటర్ ప్రూఫ్ వస్తుంది అనమాట. వాటర్ ప్రూఫ్ అది మీకు అంత తెలిసిందే. నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను, ఈ స్కర్టింగ్ల గురించి చేశాను అనమాట, వాటర్ ప్రూఫ్ గురించి. అది చూస్తే మీకు అర్థమవుద్ది. ఆ వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, మీకు బాగా వాటర్ ప్రూఫ్ గురించి కూడా అర్థమవుద్ది. ఇదంతా మామూలుగా ఇలాగ ప్లాస్టింగ్ అంతా చేసేసి ఇది స్కర్టింగ్లు ప్లస్ ఇది చూస్తున్నారు కదా, ప్రతి పైపు కూడా ఫినిషింగ్ ఉండాలి. ఫినిషింగ్ చేసుకుని స్కర్టింగ్లు కూడా ఉంటాయి అన్నమాట. స్కర్టింగ్లు కూడా చేసిన తర్వాత మళ్ళీ కింద ఫ్లోర్ కూడా ప్లాస్టర్ చేయాలన్నమాట. మనం ఫ్లోర్ మామూలుగా ఆల్రెడీ కొంచెం కొంచెం మసాలా ఏమైనా ఉంటే దాన్ని కూడా కొట్టేసి తర్వాత మళ్ళీ ఫ్లోర్ కూడా ప్లాస్టర్ చేయాలన్నమాట. మొత్తం అంతా ఫినిషింగ్ అయిపోయిన తర్వాత దాని మీద కెమికల్ వస్తుంది అనమాట. ఆ కెమికల్ అంటే వాటర్ ప్రూఫ్ ఉంటుంది కదా, వాటర్ ప్రూఫ్ కెమికల్ వస్తుంది అంట. అదే మనం ఇంతలా కెమికల్ వేయక్కర్లేదు అనమాట. ఎందుకంటే మనకి కింద ఇంజనీర్లు లో రూఫ్ కింద పెడతాం కదా, మనం ఒక అడుగు లో రూఫ్ పెట్టుకుంటాం కాబట్టి గొడవ ఉండదు అనమాట. ఇంకా లో రూఫ్ ఏముండదు, ఇక్కడ ఒకటే స్లాబ్ మీద ఇది ఆల్రెడీ టైల్స్ కొంచెం పైకి వేసుకుంటారు. ఇక్కడ పైకంటే ఒక 12 సెంటీల దాకా వేసుకుంటారు స్లాబ్ మీద. ఆ 12 సెంటీలు వేసుకుని ఇది బాత్రూమ్ కొంచెం డౌన్ చేసుకుంటారు అనమాట. దాని మీద ఒక సెంటీ డౌన్ ఉంటుంది అంతే. అంటే అది 12 సెంటీలు పెడితే అది 11 సెంటీలు పెడతారనమాట. అందుకని ఏం చేస్తారంటే ఈ పైపులు అవి కూడా కొంచెం హైట్ లెగుస్తాయి. హైట్ లెగటం వల్ల ఫ్లోర్లో ఎన్ని వాటర్ ప్రూఫ్ చేస్తారనమాట. అదే లో రూఫ్ ఉంటే ఇంత అంత అదే మనకైతే లో రూఫ్లో కింద ముందు ఫిలప్ చేసుకుంటాం కదా, పైపులన్నీ పెట్టేసి ఫిలప్ చేసేసి తర్వాత సాప్టాలు వేస్తాం. సాప్టాలు వేసి అవి కూడా ఫిలప్ చేసేస్తాం అనమాట. ఇవన్నీ కూడా మనం లిక్విడ్తో సరిపోద్ది అనమాట. మనం లిక్విడ్ తెచ్చుకుంటాం కదా, ఆ లిక్విడ్ అయితే మనకు సరిపోద్ది అనమాట. మనం అయితే ఇంతలాగా వాటర్ ప్రూఫ్లు ఇవన్నీ చేయక్కర్లేదు. మన సైడ్ ఆంధ్ర సైడ్ అయితే ఎవరు అంతలా వాటర్ ప్రూఫ్లు అవి చేయరు, మరి ఇప్పుడు చేస్తున్నారని తెలియదు. కానీ ఇదివరకు అయితే అసలు మనకి వాటర్ ప్రూఫ్లు అవి ఏం చేసేవారు కాదు. మామూలు లిక్విడ్ తెచ్చి చేసుకునే వాళ్ళు. మనం స్లాప్లో కూడా అంతే లిక్విడ్ తెచ్చుకుని వేసుకునే వాళ్ళు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలనుకుంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు ధన్యవాదాలు. Keep watching. జై హింద్.